Hey guys, welcome back to Rkvlogs. ఎక్కడ వెళ్తున్నా అని చూస్తున్నారా? సో ప్రజెంట్ నేనైతే మా ఫ్యామిలీతో కలిసి Ooty కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళాలనుకున్నాం, ఎందుకంటే Ooty కి వెళ్ళే దారిలోనే వాటర్ ఫాల్స్ కూడా వస్తాయి కాబట్టి. సో మేమైతే బారాచుక్కి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. సో మేమైతే నెక్స్ట్ తలకాడు టెంపుల్ని అయితే విజిట్ చేయబోతున్నాం. సో ఇదైతే కావేరీ రివర్ చూడండి, అందరూ ఎలా స్నానాలు చేస్తున్నారు. మేము కూడా యాక్చువల్లీ చేయాలనుకున్నాము, బట్ మాకైతే టైం లేదు అంతా. సో ఇక్కడైతే ఒక చిన్న టెంపుల్ ఉంది, ఇలాగే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి కొంచెం దూరం. ఇదే అన్నమాట మెయిన్ టెంపుల్, చూడండి ఎలా ఉందో. సో మేమైతే ఇంకెక్కడ ఆగకూడదని Ooty కి అయితే స్టార్ట్ అయ్యాము. టైం చూస్తే అప్పుడే 5 o'clock అయిపోయింది. మేమైతే 7 గంటల లోపల బండిపూర్ ఫారెస్ట్ అయితే దాటుకోవాలన్నమాట. ఎందుకంటే 7, 7:30 అయిపోతే మళ్ళీ వెహికల్స్ అయితే వదలరు అన్నమాట ఫారెస్ట్ లోపలికి. వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. సో ఎలాగోలా మేమైతే 7:30 లోపల అయితే ఫారెస్ట్ లోపలికి వచ్చేసాం. నేనైతే ఫుల్ సూపర్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాను అనమాట, ఎందుకంటే ఎక్కడైనా టైగర్స్ కనపడిస్తే ఫొటోస్ తీసుకుందామని. బట్ అన్ఫార్చునేట్లీ మాకైతే టైగర్స్ అయితే కనపడలా, బట్ ఏనుగులు అయితే కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి, బేబీ ఏనుగులు కూడా ఉన్నాయి ఇక్కడ. అందరూ వాళ్ళ కార్ ఇంజన్ స్లో చేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు వాటిని. మేమైతే నైట్ 11 అయిపోయింది ఈ రిసార్ట్కి వచ్చే కొందికి. ఇదైతే Ooty కి 20 కిలోమీటర్స్ బ్యాక్ సైడ్ అన్నమాట. మేమైతే మళ్ళీ Ooty కి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంత ఎండ కాస్తున్న చలి మాత్రం దంచేస్తుంది ఇక్కడ. సో మేమైతే ఫైనల్ Ooty కి అయితే చేరిపోయినాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది Ooty ని చూడడం. సో ఫస్ట్ మనమైతే మన లగేజ్ అంతా రూమ్లో వేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో Ooty లో మనమైతే అన్ని ప్లేస్ కవర్ చేసేయాలన్నమాట మన టార్గెట్ వచ్చేసి. ఈ ప్లేస్ మేమైతే ఫస్ట్ విజిట్ చేయబోతున్నది. ఇదైతే టీ ఫ్యాక్టరీ, మళ్ళీ చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడ ముందర అడ్వెంచర్స్ గేమ్స్ కూడా ఉన్నాయి చాలా. నేను మా బాబాయ్ అయితే జిప్ లైన్కి అయితే వెళ్ళాము. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట జిప్ లైన్కి వెళ్ళడం. కానీ అక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుంది Ooty ది అయితే. సో నెక్స్ట్ మేమైతే టీ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళాం. ఇక్కడ మీరు చూడొచ్చు టీ పౌడర్ ఎలా తయారు చేస్తారో. ఇప్పుడు మేమైతే నీలగిరి పీక్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇది కూడా Ooty లో ఒక టూరిస్ట్ ప్లేస్. సో ఇక్కడైతే ఫుల్ మంచు పడుతుంది.
ఇప్పుడు మేమైతే టీ ఎస్టేట్కి వచ్చాము. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది వ్యూ అయితే. సో మేమైతే ఇక్కడ మంచి ఫోటో షూట్ చేసుకున్నాం. మేమైతే ఈ ఫోటో షూట్ ముగించుకొని వెళ్ళే కొందికి నైట్ అయిపోయింది. సో నైట్ వ్యూ అయితే చాలా బాగుంది Ooty లో అయితే. సో ఇంకా ఏమేం ప్లేసెస్కి అయితే వెళ్ళామో అవంతా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to our channel and support me.